గోంగూర పచ్చడి తయారు చేసే విధానం తెలుసుకుందాం. గోంగూర రెండు కట్టలు, ఎండుమిర్చి పదిహేను, తాలింపు దినుసులు. గోంగూర ఆకులు బాగా కడగాలి. స్టవ్ వెలిగించి ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూర దాకలో వేసుకుని ఒక గెరిటె నూనె వేసుకోవాలి. గోంగూరని బాగా కలుపుకోవాలి. గోంగూర మగ్గే వరకు బాగా కలుపుతూ ఉండాలి. గోంగూర ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఒక గెరిటె నూనె వేసుకుని ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చిని క్రిస్పీగా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని సాల్టు తగినంత వేసుకోవాలి.
జీలకర్ర స్పూను వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బ ఒకటి వేసుకోవాలి. ఎండుమిర్చిని గ్రైండ్ చేసుకోవాలి. ఎండుమిర్చిని గ్రైండ్ చేసుకున్న తర్వాత గోంగూరని మిక్సీ జార్లో వేసుకుని ఒకసారి గెరిటతో అంతా కలుపుకోవాలి. గోంగూరని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఇందాక ఎండుమిరపకాయ వేపుకున్న కళాయిలో కొంచెం నూనె వేసుకుని వెల్లుల్లి రెబ్బ, పచ్చి శనగపప్పు, ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. ఆవాలు వేసుకోవాలి. కరివేపాకు ఒక రెబ్బ వేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. తాలింపులోకి ముందుగా మిక్సీ వేసుకున్న గోంగూర పచ్చడిని వేసుకోవాలి. గోంగూర పచ్చడి రెండు మూడు రోజులు నిల్వ ఉంటుంది. విడిగా గిన్నెలోకి గోంగూర పచ్చడిని తీసుకుని ఉల్లిపాయ ముక్కలు కలుపుకోవాలి. ఉల్లిపాయ ఏ రోజుకి ఆ రోజు కలుపుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఎంతో రుచికరమైన గోంగూర పచ్చడి మనకు తయారైంది.